స్వీట్ స్వీట్ జిలేబీ తోటి మన వీడియో స్టార్ట్ చేసేద్దాం. నేను మీ మానస ప్రియదర్శిని. మా గృహప్రవేశం రోజు ఏమేమి వంటలు చేసామో చూపిస్తాను పదండి. ముందుగా స్వీట్ జిలేబీ, అలాగే గోబీ మంచూరియా చేసామండి. తర్వాత పూరీలు వచ్చేసి ఇక్కడ పూరీలు అయిపోయినాయి, ఇంకా పూరీలు చేస్తున్నారు, తీసుకొచ్చి అందులో వేస్తారు. తర్వాత పన్నీర్ మసాలా కర్రీ అండి. ఇది పన్నీర్ మసాలా కర్రీ. తర్వాత ఇది మామూలుగా బగారా రైస్ చేయించానండి నేను, దాంట్లో వెజిటేబుల్స్ ఏమి వేయకుండా, ఎండాకాలం కదా. సో తర్వాత ఇది వచ్చేసి టమాటా మసాలా కర్రీ అండి. రెండు కర్రీస్ ఉంటే బాగుంటాయి మసాలాలు అని చెప్పేసి చేశాను. ఇది వైట్ రైస్. తర్వాత ఇది గంగువాయల కూర, గంగువాయల కూర అంటారు కదా, పప్పు మామిడికాయ వేసి, ఇప్పుడు మామిడికాయ మంచిగా వస్తాయి కాబట్టి మామిడికాయ వేసి మంచి పుల్లగా చేయమని చెప్పాను. అలాగే సాంబారు, సాంబార్లో మంచి మునక్కాడలు, తర్వాత సోరకాయ ముక్కలు అవన్నీ వేసి కూడా సాంబార్ చేయించాను. తర్వాత ఇది గడ్డ పెరుగు అండి. గడ్డ పెరుగు, పెరుగు మాత్రం చాలా తీసుకురమ్మని చెప్పాను. అలాగే పెరుగు చట్నీ, తర్వాత వడియాలు కూడా చేయించాను. సో దీంతో పాటుగా దొండకాయ ఫ్రై అంటే ఏకలేకలుగా ఉండాలని చెప్పేసి ఇవన్నీ చేశాను. ఎలా ఉంది ఫ్రెండ్?